కాలభైరవునికి బ్రహ్మ హత్యా దోషం. అప్పుడు శివుడేం చెప్పాడు తెలుసుకుందాం. బ్రహ్మదేవుడు విష్ణుమూర్తికి మధ్య తాను గొప్పంటే తాను గొప్పంటూ వాగ్వాదం జరిగిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే బ్రహ్మదేవుడు వేదాలను ఎవరో గొప్పో చెప్పమంటే నాలుగు వేదాలు శివుడు గొప్పని తేల్చేశాయి. వేదాలు చెప్పినది విన్న తర్వాత బ్రహ్మకు కోపం వచ్చింది. మీ మాటలు మీ అజ్ఞానానికి నిదర్శనమంటూ వేదాలను తూలనాడాడు. శివుడు ఎప్పుడూ తన శరీరంపై భస్మంతో, తలపై సిగ, మెడలో రుద్రాక్షలు, పాములను ధరిస్తాడంటూ శివుడిని సైతం నిందించాడు. ఇదంతా విన్న శివుడికి పట్టరాని కోపం వచ్చి కాలభైరవుడిలా మారి బ్రహ్మను సంహరించాడు. బ్రహ్మను సంహరించడంతో కాలభైరవుడికి బ్రహ్మ హత్యా దోషం చుట్టుకుంది. దాని నుంచి ఎలా బయటపడాలని శివుడిని కాలభైరవుడు అడగ్గా, అప్పుడు శివుడు అన్ని తీర్థ స్థలాలను సందర్శించమని సూచించాడు. ఆ వెంటనే కాలభైరవుడు భూమిపై ఉన్న అన్ని పుణ్యక్షేత్రాలను సందర్శిస్తూ కాశీకి చేరుకున్నాడు. అప్పుడు కాలభైరవుడి చేతికున్న బ్రహ్మ కపాలం మాయమైంది. దీంతో కాలభైరవుడు బ్రహ్మ హత్యా దోషం నుంచి నివారణ పొందాడు. శక్తి సంపన్నుడైన కాలభైరవుడు ఉద్భవించిన రోజుని కాలభైరవ అష్టమిగా జరుపుకుంటూ స్వామివారికి అభిషేకాలు నిర్వహిస్తారు. కాలభైరవుని ఆలయం లేకుండా శివాలయాల్లోనే పూజాభిషేకాలు జరుపుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.